Hi friends, welcome to Anurag's Corner. మీలో ఎవరైనా భూమి మీద పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారా? అది కూడా గుంటూరుకి అతి సమీపంలో ప్లాట్ని తీసుకోవాలనుకుంటున్నారా? అయితే మరెందుకు ఇంకా ఆలస్యం, వెంటనే ఈ వీడియోని చూసేయండి. Kancherla Infra Developers వారు మన కోసం మరొక న్యూ వెంచర్ని స్టార్ట్ చేశారండి. అదే శైలజ గార్డెన్స్. గుంటూరు బస్ స్టాండ్కి 6 కిలోమీటర్ల దూరంలో, అలాగే గుంటూరు నుండి నారాకోడూరు హైవేకి కేవలం 100 మీటర్ల దూరంలో శైలజ గార్డెన్స్ వెంచర్ని స్టార్ట్ చేశారండి మన Kancherla Infra Developers వారు. 165 చదరపు గజాల యొక్క ప్లాట్స్ కొలతలు ఏ విధంగా ఉన్నాయంటే లోతు 55, అలాగే వెడల్పు 27గా ఉంది. ఇక ధర విషయానికి వస్తే చదరపు గజం 12,500 రూపాయలు మాత్రమేనండి. ఇక శైలజ గార్డెన్స్ వెంచర్ యొక్క ప్రత్యేకతలు అయితే చాలా ఉన్నాయండి. మెయిన్గా గుంటూరు నగరానికి అతి సమీపంలో ఉన్నటువంటి వెంచర్ ఇది. అంతేకాకుండా నివాసాలకు కూడా చాలా దగ్గరగా ఉన్నటువంటి వెంచర్ అండి. 24 గంటలు రవాణా సౌకర్యంతో పాటు తక్షణమే ఇంటి నిర్మాణానికి అనువైనటువంటి ప్రదేశం ఇది. 33 అడుగుల విశాలమైనటువంటి తారు రోడ్లు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అలాగే 100% క్లియర్ టైటిల్తో పాటుగా కరెంట్ పోల్స్ కూడా ఆల్రెడీ వేస్తున్నారండి. ఇక్కడ స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యంతో పాటుగా లోన్ సదుపాయం కూడా కలదండి. గుంటూరు బస్ స్టాండ్కి కేవలం 6 కిలోమీటర్ల దూరంలో గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్ని ఆనుకున్నటువంటి ఈ వెంచర్లో ప్లాట్స్ని మీ సొంతం చేసుకోవాలనుకుంటున్నారా? అయితే వెంటనే డిస్ప్లే అవుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేసేయండి. అలాగే ఈ వెంచర్కి సంబంధించినటువంటి మరింత సమాచారాన్ని తెలుసుకోండి. Kancherla Infra Developers వారి యొక్క address shop number 35-36 Annapurna complex, beside Metro Wholesale, Kakani road, Guntur. వీరి యొక్క అడ్రస్ అలాగే కాంటాక్ట్ నెంబర్ అనేది నేను మళ్ళీ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా మెన్షన్ చేస్తానండి. మనందరికీ తెలుసు, భూమి మీద పెట్టేటటువంటి పెట్టుబడి మనకి ఎప్పటికైనా లాభాన్ని ఇస్తుంది తప్పితే నష్టాన్ని అనేది ఎన్నటికీ ఇవ్వదు అని. మరెందుకు ఇంకా ఆలస్యం, గుంటూరుకి అతి సమీపంలో ప్లాట్స్ని మీరు తీసుకోవాలి అనుకుంటే కనుక వెంటనే Kancherla Infra Developers వారిని కాంటాక్ట్ చేయండి. శైలజ గార్డెన్స్లో ఒక ప్లాట్ని మీ సొంతం చేసుకోండి. ఇదండి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.